రైతు సోదరులందరికీ నమస్కారం. 6వ తేదీ 1వ నెల 2026 మదనపల్లి టమాటా మార్కెట్ టాప్ ధరలు చూసుకున్నట్లయితే, మదనపల్లి టమాటా మార్కెట్లో ఇప్పటి వరకు జరిగిన ఫస్ట్ యాక్షన్లో అయితే 700 రూపాయలు అయితే సూపర్ టాప్ అన్న. ఇంకా అలాగే థర్డ్ క్వాలిటీ ధరలు చూసుకున్నట్లయితే 50 రూపాయల నుంచి ప్రారంభమై 50, 100, 150, 200, 250 రూపాయలన్న. ఇంకా అలాగే సెకండ్ క్వాలిటీ ధరలు చూసుకున్నట్లయితే 250 నుంచి ప్రారంభమై 250, 300, 350, 400, 450, 500, 550 రూపాయలన్న. ఇంకా ఫస్ట్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే 550 నుంచి ప్రారంభమై 550, 600, 650, 670, 690, 700 రూపాయలు అయితే సూపర్ టాప్ అన్న. ఇంకా మదనపల్లి టమాటా మార్కెట్లో రెండవ యాక్షన్ అయితే ఇంకా ఇప్పుడిప్పుడే మొదలైంది కాబట్టి ఇంకా రెండవ యాక్షన్లో ఇంకా ఏమైనా ధరలు పెరిగినట్లయితే నెక్స్ట్ వీడియోలో అయితే అప్డేట్ ఇస్తానన్న. మీకు ఈ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మదనపల్లి టమాటా మార్కెట్లో ఫస్ట్ యాక్షన్లో జరిగిన వేలంపాటలో అయితే 700 రూపాయలు అయితే సూపర్ టాప్ అన్న.